హాయ్ అండి, ఇవాళ Miriyala Rasam పెట్టుకుందాం. ముందుగా మెంతులు వేసుకుంటున్నా ఒక స్పూనుడు, అందులోనే ఆవాలు, మూడు ఎండుమిరకాయలు, కొద్దిగా జీలకర్ర వేసుకుని వేపుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసుకుని చింతపండు, ఓ టమాటా, కొద్దిగా ఉల్లిపాయ కూడా వేసుకుని మగ్గనిచ్చుకుని పసుపు వేసుకున్నాను. ఒక స్పూనుడు ధనియాలు వేసుకున్నా, తగినంత ఉప్పు, కొంచెం అల్లమును ఎల్లుల్లిపాయ మిరియాలు కొట్టిందండి. కొంచెం బెల్లం కూడా వేస్తున్నాను. మిరియాల పొడి అండి, కొంచెం కొత్తిమీర వేసుకుందాం. బాగా వేగిపోయిందండి. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. మరిగిపోతే రసం రెడీ అయిపోద్దండి. రసం మరిగిపోయిందండి, చూసారా? ఒంట్లో బాగోలేనప్పుడు కూడా ఈ రసం పెట్టుకుని భోంచేసామంటే ఎక్కడ లేని శక్తి వస్తుంది. ఎందుకంటే రసం అంత టేస్ట్ అనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. బౌల్లోకి తీసుకుందాం. ఇలాగా Miriyala Rasam రెడీ అయిపోయింది. బౌల్లో తీసుకున్నానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.